కుల కమిటీలో ఫ్రెంచ్ ఆర్థికవేత్త, నిపుణుల కమిటీలో చోటు, ప్రభుత్వ ఉద్దేశం ఏంటని ప్రశ్నిస్తున్న కుల సంఘాలు. కాదా, ఫ్రెంచ్ ఫ్రెంచ్ల ఫ్రెంచ్ ఆర్థికవేత్తని తీసుకొచ్చి ఈడ కూర్చోబెడితే ఆ ఫ్రెంచ్లో ఏమైనా కులాలు ఉన్నాయా? మాదిగోళ్ళు ఉన్నారా, మాలోళ్ళు ఉన్నారా, రెడ్డోళ్ళు ఉన్నారా, కమ్మోళ్ళు ఉన్నారా, వెలుమోళ్ళు ఉన్నారా, సాకలోళ్ళు ఉన్నారా, మంగళోళ్ళు ఉన్నారా, కమ్మరి కుమ్మరోళ్ళు ఏమైనా ఉన్నారా? ఫ్రెంచ్ వాళ్ళకు మన మనకు సంబంధించింది ఎట్లా తెలుస్తుంది వాళ్ళకు? ఫ్రెంచ్ ఆర్థికవేత్తని తీసుకొచ్చి ఈ కుల కమిటీలో పెట్టిండట. మరి ఎటేటు తెలివి కళ్ళు వీళ్ళు నాకు అర్థమవుతుంది. థామస్ పీకెట్టి నియామకంపై ప్రభుత్వం ఉద్దేశం ఏమిటి? కుల వ్యవస్థపై అవగాహన ఉన్నదా? మన దేశంలో నిపుణులు కరువైపోయారా? కుల సంఘాలు, బీసీ నేతలు, తెలంగాణ మేధావుల ప్రశ్న. ఇగో ఈ ఏడి ఆయన ఆయన ఫోటో వేయలేదు, వీళ్ళ ఫోటోలు వేసిండు. విదేశీయుడికి దేశ ప్రజల వివరాల, ప్రభుత్వం తక్షణం స్పందించాలి. అరే కులాల కులగణనలో, కులాల ఆర్థిక పరిస్థితిలో థామస్ పీకెట్టి అనే ఫ్రెంచ్ వాడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడితే పాపం ఆయనకు కులం అంటే ఏందో తెలియదా? ఇప్పుడు ఇక్కడ కులం కులం అంటే ఒక కులమైన చూస్తే ఒక కులమైన మాట్లాడు, ఇంకున్నది అది. ఇప్పుడు థామస్ ఏం చేస్తాడు? వాని భుజం మీద చేస్తాడు, వీని భుజం మీద చేస్తాడు. తెలియదు ఆయనకు కులం అసమానత ఆయనకు తెలియదు. కాబట్టి ఆయనకి ఎట్లా సరైన లెక్కలు తెలుస్తాయి, సరైనది ఎట్లా తెలుస్తుంది? వైస్ చైర్మన్గా ప్రొఫెసర్ కంచాయిలయ్య, ప్రొఫెసర్గా శాంత సిన్హా, ప్రొఫెసర్గా హిమాన్షు, డాక్టర్ సురేఖ దేవ్ తోరాట్, నిఖిల్ డే, ప్రొఫెసర్ బంగ్యా భూమ్ బుక్యా, అదేవిధంగా professor Purushottam Reddy, professor Jin drive Praveen చక్రవర్తితో పాటు ఫ్రెంచ్ ఆర్థికవేత్త థామస్ పికెట్ని వర్కింగ్ గ్రూప్ సభ్యులుగా నియమించింది.